హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. అందరు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో కొన్ని విషయాలు మీ అందరితో మాట్లాడతాను. ఈరోజు మీ అందరితో మాట్లాడాలనిపించి ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఈరోజు మార్నింగే పనంతా కంప్లీట్ అయిపోయింది, చాలా ప్రశాంతంగా ఉన్నాను అనమాట. అలాగే నిన్న బ్లౌజులు కటింగ్ చేసి పెట్టుకున్నాను కదా, అవి అయితే ఈరోజు స్టిచ్చింగ్ చేయాలి. నేను అవి స్టిచ్చింగ్ చేసిన తర్వాత షార్ట్ వీడియోలు అయితే అప్లోడ్ చేస్తాను, చూడండి ఎలా చేస్తాను ఏంటి అనేది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఒకసారి మా వాడి ఆలోచన ఎలా ఉంటుంది అంటే, కుక్కలన్నా ఉండాలి, కుక్కలు లేకపోతే ఫిష్ అన్న ఉండాలి. కుక్కలన్నీ వెళ్ళిపోయాయి కదా మమ్మీ, ఈ ఫిష్ అన్న తెచ్చుకుంటానని చెప్పేసి నిన్న వాడికి కొనుక్కోవడం కోసం ఇచ్చిన డబ్బులు పెట్టి ఈ ఫిష్ అనేటివి తెచ్చుకున్నాడు అనమాట. నాకు అనిపించింది వీడికి ఇంత పిచ్చి ఏంటబ్బా అని అనుకున్నాను. కానీ పిల్లలకి ఏదైతే ఇష్టం ఉంటుందో అది చాలా హ్యాపీగా చేయనివ్వాలి అని నేను అనుకుంటూ ఉంటాను. ఎందుకంటే మా ఎగ్జాంపుల్ నేను మా వాడిదే చెప్తాను. వాడికి కుక్కలన్నా ఇలా ఫిష్ అన్నా చాలా ఇష్టం అని చెప్పాను కదా. అయితే నేను ఆ ఫిష్ అక్వేరియం అంటే ఫిష్ నైటు తీసుకొచ్చాడనమాట. మా హస్బెండ్ చనిపోయినప్పటి నుంచి మేము ఈ అక్వేరియం అనేది వాడలేదు. ఆ ఇంట్లో ఉన్నాం కదా కొన్ని రోజులు, అందుకే దీన్ని వాడలేదనమాట. అయితే మా వాడు నైటు ట్యూషన్ అయిపోయి స్పెషల్ క్లాస్ అయిపోయి వాడు ఇంటికి వచ్చేసరికి ఎంత టైం అయింది అంటే ఎయిట్ థర్టీ అయింది. ఎయిట్ థర్టీకి వచ్చిన తర్వాత నేను వచ్చేసరికి వంట చేశాను, తిన్నాడు. సాంబార్ చేశాను అనమాట నైటు, తిన్నాడు. తిన్న తర్వాత ఇది అక్వేరియం అనేది అంటే కొంచెం దుమ్ము పట్టిందనమాట. వాడి కష్టం చూడాలి, నైటు లెవెన్ వరకు కష్టపడి ఇదంతా క్లీన్ చేసి ఇదంతా ఇలా సెట్ చేసి పెట్టి నిద్రపోయాడనమాట. మీరు అనుకోవచ్చు మీ బాబు టెన్త్ క్లాస్ కదక్క, ఇలాంటివి చేసినప్పుడు పిల్లలు డిస్టర్బ్ అవుతారని మీరు అందరూ అనుకోవచ్చు. కానీ పిల్లలు ఏడున్నరకు వెళ్ళిపోతారు ఫ్రెండ్స్ ఇంట్లో నుంచి. నైటు వాడు వచ్చేది ఎయిట్ థర్టీకి వస్తాడు. మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు వాడు చదువుతూనే ఉంటాడు. క్లాస్ కాబట్టి ఖచ్చితంగా వాడు సార్ వాళ్ళు చెప్పింది ఖచ్చితంగా చదవాలి. ఇంటికి వచ్చిన తర్వాత కనీసం half an hour one hour అయినా వాళ్ళకి రెస్ట్ ఉండాలి. అలాగే వాళ్ళకు నచ్చిన పని మనం చేయనివ్వాలి అని నేను అనుకుంటాను. ఇది ఎందుకు చేసావు ఇది, ఇలా చేసావు అని ప్రశ్నించడం అనేది నేను చెయ్యను అనమాట. కానీ మన కష్టం అనేది పిల్లలు అర్థం చేసుకునే శక్తి, ధైర్యం వాళ్ళలో కల్పించడం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అని నేను అనుకుంటాను. మన కష్టం వాళ్ళకు ఎలా అర్థమవుతుందని మీరు అనుకోవచ్చు, కానీ మన మనస్తత్వం, మనం చేసే పనులను బట్టి మన పిల్లలు కూడా ప్రతీదీ గమనిస్తూ ఉంటారు. వాళ్ళకి ప్రతి విషయం అర్థమవుతూ ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా దాన్ని పాజిటివ్గా తీసుకుంటే కనుక వాళ్ళ జీవితంలో ఖచ్చితంగా సక్సెస్ అవుతారని నేను అనుకుంటాను. చదువు ఎంత ఇంపార్టెంటో దాంతోపాటు వాళ్ళ జీవితంలో వాళ్ళు డబ్బులు కానీ ప్రతి ఒక్కటి కష్టపడి, అంటే కష్టపడడం అంటే కూలికి వెళ్ళడం అలాంటిది కాదు. కష్టం విలువ తెలియాలి, కానీ తెలివితో డబ్బు సంపాదించాలి. అలా మన పిల్లల్ని లో మనం తెలివిని పెంచగలిగే శక్తిని వాళ్ళకు వాళ్ళు తెచ్చుకునేలాగా మనం చేయాలన్నమాట. అలా చెయ్యాలి అంటే ఏం చేయాలక్క అని మీరు అనుకోవచ్చు. నేనైతే ఏది చేయను ఫ్రెండ్స్. పిల్లల్ని అయితే అస్సలు ఇబ్బంది పెట్టను. వాళ్ళకి నచ్చినవన్నీ చేసి పెడతాను. వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళకి కావాల్సినవన్నీ ఇస్తాను. వాళ్ళు ఏదైతే అడుగుతారో అది ఖచ్చితంగా నేను చేస్తానన్నమాట. పెద్ద పెద్దవి అంటే కాదు, చిన్న చిన్నవి. ఇలా వాడికి అక్వేరియం, కుక్కలు ఇవన్నీ చాలా ఇష్టం. ఆ ఇష్టంలో ఆ కష్టం అనేది మర్చిపోతూ ఉంటాం. కాబట్టి వాళ్ళ ఇష్టాన్ని మనం అర్థం చేసుకోవడం చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అని నేను అనుకుంటాను. చదువుకోవాలి, చదువుకుంటే రేపు నా లైఫ్ బాగుంటుంది అనే ఆలోచన వాళ్ళ మైండ్లో కలగాలి. అప్పుడే వాళ్ళంతల వాళ్ళు వాళ్ళ జీవితంలో ఎలా ముందుకు వెళ్ళాలి ఏంటి అనేది అర్థమవుతుందన్నమాట. చాలామంది ఏంటి అంటే ఇప్పుడు టెన్త్ కదా ప్రెషర్ పెడుతూ ఉంటారు పిల్లల్ని, నువ్వు ఇటు సైడ్ వెళ్ళొద్దు, నువ్వు ఇది చేయొద్దు, అది చేయొద్దు అని ఇబ్బంది పెడుతూ ఉంటారనమాట. చదవాలి అన్న ఆలోచన, మైండ్ సెట్ అనేది వాళ్ళకు వాళ్ళకు మనం క్రియేట్ చేసేలాగా ఉండాలని నేను అనుకుంటాను. ఊరికే నువ్వు చదువు చదువు అని వెంట పడితే పిల్లలకి చిరాకు వస్తుందన్నమాట. వాళ్ళని ప్రశాంతంగా వదిలిపెట్టాలి. వాళ్ళని నచ్చినది చేసుకునేలాగా ఫ్రీడమ్ ఇవ్వగలిగితే వాళ్ళ జీవితంలో వాళ్ళు హ్యాపీగా ఉండగలుగుతారు. అంత ఫ్రీడమ్ ఇస్తే పిల్లలు చెడిపోతారు కదా అక్క అని మీరు అనొచ్చు. పిల్లలు ఎంత దూరం వెళ్ళినా కానీ, పతంగి ఎంత దూరం వెళ్ళినా తాడు అనేది మన చేతిలో ఉంటుంది. అలాగే పిల్లలు ఎంత దూరం వెళ్ళినా కానీ దారం అనేది మన చేతుల్లో ఉండాలి. అంటే మన ప్రేమ అనేది వాళ్ళని కట్టిపడేయాలి. అప్పుడే వాళ్ళు ఎటు సైడ్ వెళ్ళినా వాళ్ళకి బా రిలేషన్ అనేది అర్థమవుతూ ఉంటుందన్నమాట. అలాగే ఖర్చు పెట్టేటప్పుడు కూడా నువ్వు ఇంతే ఖర్చు పెట్టాలి, ఇలానే చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. పిల్లలకి ఎక్కువ ఖర్చు పెట్టినప్పుడు ఎంత డబ్బులు వేస్ట్ అవుతున్నాయి అనేది అర్థం కావాలి. డబ్బులు లేకపోతే ఎలాంటి సిచ్యువేషన్ వస్తుంది అనేది కూడా వాళ్ళకి అర్థం అయ్యేలాగా మనం క్రియేట్ చేయాలన్నమాట. అంటే మనం చేసే ప్రతి పని వాళ్ళకి అర్థం అయ్యేటట్టు ఉంటే వాళ్ళ జీవితంలో ఓహో లైఫ్ అంటే ఇలా ఉంటుంది, మనం డబ్బులు వచ్చినప్పుడు ఎలా ఖర్చు పెడుతున్నాం, లేనప్పుడు ఎలా ఉంటున్నాం ఏంటి అనేది కూడా ప్రతి ఒక్కటి వాళ్ళకి అర్థమవుతూ ఉంటుందన్నమాట. అలాగే చాలామంది ఏంటి అంటే పిల్లలు మొండిగా ఉంటే కూడా కోప్పడుతూ ఉంటారు. మొండిగా ఉన్న వాళ్ళలో కూడా చాలా అంటే చాలా తెలివి ఉంటుంది ఫ్రెండ్స్. వంద తప్పులు చేసిన మనిషిలో కూడా ఏదో ఒక మంచి అనేది ఉంటుంది. అలాగే మన పిల్లలలో చెడు మనం ప్రతి వెతకకుండా వాళ్ళ లోపల ఏదైతే మంచి ఉంది అనేది మనం గ్రహించి దాని గురించే ఎక్కువ మాట్లాడడం అనేది అలవాటు చేయాలి. మన పిల్లల గురించి కానీ, మన హస్బెండ్ గురించి కానీ, మన రిలేషన్ ఎవరి గురించి అయినా సరే మనం చెడుగా చెప్తేనే మన పక్కన వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. అది మన నోటి నుంచే ఒక్కసారి స్ప్రెడ్ అయ్యింది అంటే అందరి నోటి నుంచి ఎన్నో విధాలుగా బయటకు వెళ్తూ ఉంటుందన్నమాట. మన పిల్లలు తప్పు చేసినా ఒప్పు చేసినా అది మన బాధ్యతే ఉంటుంది. వాళ్ళు ఎలా చేసినా కూడా మనం దాన్ని ఎంకరేజ్ చేసేలాగా ఉండాలి. నువ్వు ఇది చేసావు, ఈ తప్పు నువ్వు చేసావు కాబట్టి ఈ తప్పు మళ్ళీ నువ్వు చేయకుండా ఉండాలి అంటే వాళ్ళ లోపల మంచితనం ఏముంది అని గ్రహించి అది వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి. వాళ్ళు మంచిగా నిద్రపోయే టైంలో మనం చెప్పగలిగితే కనుక ఖచ్చితంగా దాన్ని పిల్లలు పాజిటివ్గానే తీసుకుంటారు, ప్రతి ఒక్కటి అర్థం చేసుకుంటారు. ఒకప్పటి కాలంలాగా పిల్లలకి ఇప్పుడు ఏమీ తెలియకుండా లేదు ఫ్రెండ్స్, ప్రతి ఒక్కటి తెలుస్తుంది. మనం చెప్పి చేయిస్తేనే జరుగుతుంది అనుకోవడం కూడా మూర్ఖత్వం. కానీ మనం బిహేవ్ చేసే విధానాన్ని బట్టి కూడా పిల్లలు నేర్చుకుంటూ ఉంటారు. దాంతోపాటు ఫోన్ ఇస్తే చెడిపోతారు కదా అని ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారు. ఫోన్లో మనం మంచి చూస్తే మంచిగా ఉంటుంది, చెడు చూస్తే చెడే ఉంటుంది. అలాగే వాళ్ళు ఏ చూస్తున్నారు అనేది మనం గమనించి వాళ్ళు ఏమేం చేస్తున్నారు మంచా చెడా అనేది మనం కనిపెట్టి వాళ్ళని మంచి దారిలో తీసుకెళ్ళడం మన బాధ్యత. అలాగే పిల్లలకి స్వేచ్ఛ అనేది ఇవ్వడం వల్ల ఏంటి అంటే వాళ్ళకు అర్థమవుతుందనమాట. అరే జీవితం అంటే ఇలా ఇలాంటిది కదా, ఇలా కదా అని ఆలోచించుకునే మనస్తత్వం అనేది వాళ్ళకు వాళ్ళు క్రియేట్ చేసుకునేలాగా మనం చేయాలి. మన ఒత్తిడిని, మన ఇష్టాలను ప్రతి ఒక్కటి పిల్లల మీద రుద్దకూడదనమాట. ఎందుకు ఈ విషయం చెప్తున్నాను అంటే, నా చిన్నప్పుడు నాకు జీన్స్ వేసుకోవాలని చాలా ఇష్టం ఉండే. కాకపోతే మా ఇంట్లో వాళ్ళు వేసుకొని ఇవ్వకపోతుండే. కానీ మా ఆయన పెళ్ళైన తర్వాత నేను జీన్స్ వేసుకున్నప్పుడు నా సంతోషం అనేది ఎంత అంటే హైలో ఉందన్నమాట. అంటే ఆ కోరిక అనేది నాకు అలాగే ఉండిపోయింది. మళ్ళీ అది వేసుకున్నప్పుడు నా లోపల సంతోషం అనేది చాలా రెట్టింపయింది. అంటే పిల్లల ఇష్టాలు, వాళ్ళకి నచ్చిన డ్రెస్సులు కానీ, వాళ్ళకి నచ్చిన తిండి కానీ ప్రతి ఒక్కటి తిననీకి వాళ్ళకి మనం సహకరించాలి. మీరు అనొచ్చు డబ్బులు వేస్ట్ చేస్తారు కదా, కానీ ఆ వేస్ట్ చేసిన దాంట్లో కూడా వాళ్ళు ఎలా సంపాదించడం అనేది కూడా నేర్చుకుంటారు. ఒక్కసారి వాళ్ళకు అనుభవం వచ్చింది అంటే వాళ్ళు మంచి దారిలోనే వెళ్తారు. కాబట్టి మనం ప్రతి ఒక్కటి మంచిగా చెప్పనీకి ప్రయత్నించాలి. అలా మనం చెప్పగలిగితే ప్రతి ఒక్కటి పిల్లలు కూడా అర్థం చేసుకుంటారు. ఇప్పుడు ప్రతి ఒక్కటి పిల్లలు ఫోన్లో చూసి అక్కడిక్కడ చూసి ప్రతి ఒక్కటి నేర్చుకుంటూ ఉన్నారు. కాబట్టి మనం వాళ్ళకి ప్రెషర్ అనేది పెట్టకుండా వాళ్ళకి ఫ్రీగా ప్రతి ఒక్కటి ఇస్తూ, అలాగే వాళ్ళు ఎంత దూరం వెళ్ళినా కూడా మన ప్రేమ అనేది ఒక దారంలాగా కట్టిపడేసేలాగా ఉండాలి అని నేను అనుకుంటాను. అందుకే పిల్లల్ని అస్సలు ఇబ్బంది పెట్టను. ఎందుకంటే చిన్నప్పుడు నేను ఫేస్ చేసిన ప్రతి ఒక్కటి నాకు తెలుసు కాబట్టి అందుకే వాళ్ళని స్వేచ్ఛగా వాళ్ళకి నచ్చినట్టుగా ఉండనిస్తాను అనమాట. అలా వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలా వాళ్ళ సంతోషాన్ని చూసి నేను కూడా హ్యాపీగా ఉంటానన్నమాట. అందుకే ఎక్కువ ఫ్రీడమ్ అయితే ఇస్తూ ఉంటాను. దాంతోపాటు చదువు కూడా ఇంపార్టెంట్ కదా కానీ మీరు అనొచ్చు, నిజమే ఫ్రెండ్స్, చదువు చాలా ఇంపార్టెంట్. కానీ చదువు ఒకవేళ వాళ్ళకి అవ్వకపోతే మీరు వేస్ట్ అన్నట్టుగా పిల్లల ముందు మాట్లాడకండి. వాళ్ళలో ఏదో ఒక తెలివి ఉంటుంది, చదువే కాదు ఇంకా ఏదైనా టాలెంట్ అనేది ఉంటుంది. దాన్ని మనం గుర్తించడం మన కన్నవాళ్ళగా గొప్పతనం అనమాట. అలాగే పిల్లలకి ఏదైనా హెల్త్ ఇష్యూ ఏది ఉన్నా కూడా వాళ్ళని డిసప్పాయింట్ చేసినట్టు మాట్లాడకుండా, నువ్వు ఇది తింటే ఇలా అవుతుంది, నువ్వు అసలు ఇది తినొద్దు, ఇలా అలా అని మాట్లాడకూడదు అనమాట. ఇది తింటే దీనివల్ల నీకు ఏ ప్రాబ్లం వస్తుంది, అసలు నువ్వు ఎంత దీనివల్ల ఇబ్బంది పడుతున్నావు అనేది మనం మంచిగా ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి. అలా ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళు ప్రతి ఒక్కటి అర్థం చేసుకుంటూ ఉంటారనమాట. పిల్లలు మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు అలసిపోయి వస్తారు కాబట్టి వాళ్ళకు నచ్చినట్టుగా ప్రతిదీ వంట చేసి పెట్టడం మన హాబీ అని నేను అనుకుంటాను. వాళ్ళను అందుకే హ్యాపీగా ఉంచుతూ ఉంటాను. అలాగే నిద్రపోయే ముందు పిల్లలకి మనం చెప్పే మాట ఖచ్చితంగా వాళ్ళ మైండ్లో ఫిక్స్ అవుతుంది కాబట్టి ప్రతిదీ పాజిటివ్గా చెప్పనీకి ప్రయత్నించండి. ప్రతి ఒక్కటి వాళ్ళ మైండ్లో పాజిటివిటీ అనేది నిండు నిండుతూ ఉంటుందన్నమాట. అలా మన పిల్లలతో మనం ఒక ఫ్రెండు లాగా ఒక ఉండగలిగితే ఖచ్చితంగా పిల్లలు కూడా ప్రతిదీ మనతో షేర్ చేసుకుంటూ ఉంటారు. అలా ప్రతి ఒక్కరూ ఉంటారని నేను అనుకుంటున్నాను. అందుకే మా బాబు కానీ పాప కానీ ఏ విషయంలో వాళ్ళు ఏది అడిగినా కూడా ఇది ఎందుకు ఇలా చేసావని నేను ప్రశ్నించను అనమాట. ఒకవేళ వాళ్ళు తప్పు చేసినా కూడా ఒక ఒకరోజు మార్నింగ్ నేను వంద రూపాయలు ఎక్కువ ఇచ్చాను అనుకోండి, వచ్చేసరికి ఈరోజు ఇన్ని ఖర్చు పెట్టాను మమ్మీ, ఈరోజు ఈ ఈ ట్వంటీ రూపీస్ వేస్ట్ ఖర్చు పెట్టాను అని వాళ్ళే వచ్చి నాకు చెప్తూ ఉంటారనమాట. ఆ రెస్పెక్ట్ ఒక్కటి చాలా అని నేను అనుకుంటాను. అందుకే వాళ్ళని హ్యాపీగా ఉంచడానికే ప్రయత్నిస్తూ ఉంటాను. చిన్నప్పటి నుంచి నేనైతే నేను ఏదైతే కోల్పోయానో ఆ బాధ అనేది నా పిల్లలకు రావద్దు అనేది నా బాధ. అందుకే నేను వాళ్ళను ఫ్రీగా స్వేచ్ఛగా ఉంచుతూ ఉంటాను. చదువు అంటారా, వాళ్ళకు ఎంత అబ్బుతుంది, వాళ్ళ టాలెంట్ ఎంత ఉంది, వాళ్ళు పోయిన జన్మలో నుంచి ఏదైతే తీసుకొని వచ్చారో అదే జీవితం వాళ్ళ జీవితంలో ఉంటుంది. కాబట్టి వాళ్ళను హ్యాపీగా ఉంచనీకే ప్రయత్నించండి. మీరు కూడా అంత హ్యాపీగా ఉంటేనే అందరూ హ్యాపీగా ఉండగలుగుతారని నేను అనుకుంటూ ఉంటాను. ముఖ్యంగా మనం ఎంత హ్యాపీగా ఉంటే మన ఫ్యామిలీ అంత హ్యాపీగా ఉంటుంది అని నేను అనుకుంటూ ఉంటాను. Thank you very much. ఈరోజు చాలా విషయాలు మీ అందరితో మాట్లాడేశాను. ఈరోజు మార్నింగే వీడియో షూట్ చేసుకొని బ్లౌజులు, ఇప్పుడు బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ చేస్తాను అనమాట. చేసిన తర్వాత షార్ట్ వీడియోస్ అనేటివి మార్నింగే పోస్ట్ చేస్తూ ఉంటాను కాబట్టి చూస్తుంటే మీ అందరికీ అర్థమవుతూ ఉంటుంది. అలాగే ఇలా అక్వేరియం చూసినప్పుడు కూడా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది ఇంట్లో. ఇలా చిన్న చిన్న వాటిలో ఉండే సంతోషం అనేది చాలా అంటే చాలా హ్యాపీనెస్ని అయితే ఇస్తుంది ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ వీడియోలో మీ అందరితో మీట్ అవుతాను. చాలా విషయాలు మాట్లాడాను కదా, నచ్చితే వీడియో లైక్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో మీ అందరితో మీట్ అవుతాను. Thank you very much.